Hello everyone, welcome back to Shyamala Maheshwar Naidu vlogs. ఇది మా పుట్టినింట్లో జరిగిన పీర్ల పండగ. పీర్ల పండగ మా పుట్టినింట్లో మాత్రం చేస్తారు, మా అత్తవారిలో లేదు. పీర్ల పండగ కోసమే మేము వెళ్ళాం మా పుట్టినింటికి. మా ఊరు లొకేషన్ ఇది, వ్యూ. పుట్టినింట్లు అంటే మా మేము ప్రజెంట్ ఉండేదానికంటే ముందు మా పెద్దోళ్ళు ఉండి ఊర్లో చేసేది. మా ఊరు సానిపాయి, మా పెద్దోళ్ళు ఉండే ఊరు జాలపెంట, అక్కడ చేసేది. ఇదంతా లొకేషన్. అక్కడ ఘాట్ ఉంటుంది. కార్లో మేమంతా వెళ్తాం, మా కార్లోనే. ఇది రోడ్డు భలే ఉంటుంది, వ్యూ పాయింట్ ఇక్కడంతా. చెయ్యేరు ప్రాజెక్ట్ నా ఇక్కడే ఉండేది, ఈ చుట్టుపక్కలే దగ్గర. ఈ ఏరియా ఆ పక్క ఫేమస్. కిరణ్ అబ్బవరం ఒక సినిమా తీశారు, ఏదో షూటింగ్ అంతా ఈ ఊర్లోనే, ఈ ఏరియాలోనే జరిగిండేదంతా. ఆ పక్క కొండ కింద అంతా ఫైటింగ్ ఒకటి. ఈ ఘాట్ రోడ్డు ఎక్కువ ఉండడం వల్ల ఆ పక్క మా ఊరు పాత ఊరికైతే పెద్దగా జనాలు జనసంచారం కూడా ఉండదు. ఎప్పుడు ఫెస్టివల్ సీజన్ తప్పించి మిగతా అప్పుడు ఎవరు అక్కడికి వెళ్ళారనమాట. మా తాత వాళ్ళ ముత్తాతలేమో ఉండేవాళ్ళంట అక్కడ. మా నాన్న మేమంతా వచ్చేసినాము. కానీ ఆ ఊరు భలే ప్రశాంతంగా ఉంటుంది. మేమంతా కారులో వెళ్తున్నాం. నేను మా ఆయన డ్రైవింగ్ చేస్తుంటే వెనకాల మా తమ్ముడు, మా అత్త, రెండో అత్త కొడుకు, మా బాబాయ్ కొడుకు. ఫైనల్లీ వచ్చేసామన్నమాట. లొకేషన్ ఇది. ముందంటే ఇల్లులు ఉన్నాయి కాబట్టి అంతా ఇంటి దగ్గర ఇండ్లకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఆ ఊరు వదిలి వచ్చేసినాం కాబట్టి ఇల్లులు ఏమీ లేవు. ఇదంతా ఏరు మొత్తం పెద్ద ఏరు వచ్చినప్పుడు అంతా కొట్టుకొని వెళ్ళిపోయినాయంట. సో మేము పండగ పండగకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్టే చేసి ఆ రోజు మాత్రం తర్వాత వెళ్తాం. మా చిట్టి తల్లిలు ఇద్దరు. ఇది గుడి మా ఎలవేల్పు ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ గుడి భలే ఫేమస్. అంటే అప్పట్లో, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి అట్లా పడిపోయి అంతే ఇది ఉంది. మా తాతోళ్ళు పూజారులు అంటే ఇక్కడ. ఈ గర్భగుడిలోకి అబ్బాయిలు తప్పించి అమ్మాయిలు మామూలుగా ఎక్కడైనా అంతే, కానీ ఇక్కడైతే అసలు మా ఇంట్లో వాళ్ళు మాత్రమే పోతారు. పీర్ల కోసం వచ్చాం కదా, ఇంకా పా వాళ్ళు పీర్లు తీసుకురాలేదని అంతా రిలాక్స్ అవుతున్నారు. కూర్చున్నాక ఎక్కడ కూర్చుంటాం, బయట ఎక్కడన్నా వచ్చినప్పుడు ఎక్కడ నీడ దొరికితే అక్కడ అంతా కంప చెట్లే అక్కడ. ఊరు మాత్రం భలే ఉంటుంది, ఎంత బండే. ఫైనల్గా వచ్చేసాయి అనమాట పీర్లు. స్టార్టింగు ఈ మేము ఈ వారు స్టార్టింగ్ మా ఊరి పొలిమేర దగ్గర ఉంటాము. వాళ్ళు వేరే ఊర్లో నుంచి వస్తారు. బుడుగుంటపల్లి అని అది సపరేటు, పక్కన వేరే ఊర్లో నుంచి వస్తారు అక్కడికి. మా నాన్న, మా బాబాయి, మా మమ్మీ. ఇది పూజా సామాన్లు అనమాట. పీర్లకి ఇది చిన్న బట్టలు చేస్తాము మేము, దండలు, బొరుగులు మెయిన్ ఇక్కడ పీర్ల పండక్కి మేము చేసే దాంట్లో.
పూలదండలు. పీర్లకేసేవి సపరేట్ ఉంటాయంట, మాకు తెలీదు, తెలుసు బట్ అప్పటికి మాకు కుదరక మామూలు దండలు తీసుకొచ్చాం. మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు వాడు మా ఓను, ఈ పక్క మా బాబాయ్ కొడుకు. ఇవి పీర్ల కొట్టం. వాళ్ళు ఎత్తుకునే పిల్లలంతా మా ఊరు పిల్లలే. ఆ ఊర్లో మామూలుగా జనం బాగా వస్తున్నారు, ఈసారి ఎవరు పెద్దగా లేరంట. అందుకు మేము వచ్చిన తర్వాత మా తమ్ముడోళ్ళు మా వాళ్ళు అందరూ వెళ్ళి పీర్లు తీసుకొని వచ్చిండేది. మా పెద్ద తమ్ముడు వాడు గ్రీన్ లైట్ గ్రీన్ వేసుకోండేవాడు, ఈ పక్క అత్త కొడుకు వాడు, రెండో అత్త కొడుకు. పీర్లు ఎత్తుకునేకి బేస్ కావాలి కదా, దానికోసం కింద అంతా అవి పీర్ల గుడ్డలే. అక్కడ ఉండేది పీర్ల కొట్టం. మా తమ్ముడు వాళ్ళు ఎత్తుకొని వస్తారనమాట మళ్ళీ అక్కడికి మేమున్న చోటుకి. ఇవి మా ఊరి పీర్లు. మాకు ఇందులో నాలుగు పీర్లు ఉన్నాయంట. అవి ఎట్లా ఏమి అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు. కొంతమంది దొరికిందని చెప్తారు, కొంతమంది ఆచారంగా వాళ్ళు చేస్తున్నారని చెప్తారు. అది ఎట్లా ఏమో తెలియదు కానీ మేము పుట్టినప్పటి నుంచి అయితే ఎవ్రీ ఇయర్ భలే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం పీర్ల పండగ మాత్రం. ఫస్ట్ జెండా ఉంటుంది, జెండా ఒకటి తీసుకుంటే పీర్లు మిగతా వాళ్ళు తీసుకుంటారు. మా ఊరికి వచ్చేటి మా పీర్లు మాత్రమే వస్తాయన్నమాట. నాలుగు పీర్లు ఎన్నో. ఇదంతా పీర్ల కొట్టం. బయట వచ్చి తీసుకుంటారు. వాడు మా పెద్ద తమ్ముడు అక్కడ పీరు ఎత్తుకునేవాడు. ఆ ముందర గుండం వేస్తారు, అగ్నిగుండము. నైట్కి బాగుంటుంది, నైట్ బాగా కాలుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అర్లీ మార్నింగ్ కదా పీర్ల కొట్టం. ఆ ఊరు ఆ ఊరు డే టైంలో నేను ఇంతవరకు చూసానులే. ఎప్పుడు వచ్చినా కానీ మా ఊరు నైట్ టైంలో మాత్రం వస్తాము. ఆ పీర్ల కొట్టము, ఆ గుండము, ఆ సరౌండింగ్స్ ఇంతవరకు ఒక్కసారిగా నేను చూసే ఉండలే. పీర్లు కొట్టంలో నుంచి బయటికి పీర్లు తెచ్చినప్పుడు తీసుకొని వచ్చి వాడు మా బాబాయ్ కొడుకు రెండో వాడు పీర్లు ఎత్తుకొని వస్తారన్నమాట. పీర్లు ఎత్తుకున్నాక ఉగ్రం వస్తాయి కదా, ఊగ్రం వచ్చిన తర్వాత ఎవరెవరికి ఊగ్రం వస్తాయో అక్కడ ఒకసారి ఊగ్రం వచ్చినాక మళ్ళీ వాళ్ళు ఎత్తుకొని వస్తారనమాట అక్కడికి.
ఆడనే ఉన్నాడు బ్రో.
అక్కడ అంతా చూస్తున్నారు ఎవరి ఎవరికొచ్చాయి అందరికీ, ఎవరెవరు ఎత్తుకుంటారో అంటే వాళ్ళని తీసుకొని వాళ్ళ పీర్లు పడిపోకుండా వాళ్ళు వెయిట్ మోయాలి కదా, ఇంకా పూలదండలు వేస్తారు, పూల పీర్లకి పూలహారాలు, ఇంకా బట్టలు పెడతారు కదా, వెయిట్ ఎంత ఎక్కువ వెయిట్ ఉన్నా కానీ పడిపోకుండా బాగా దేవుణ్ణి ఇది చేసి ఎత్తుకునే వాళ్ళకి బేస్ బాగా ఇస్తారనమాట. కిందంతా ఫైనల్గా పీర్లు మా ఊరికి వచ్చే పీర్లు మాత్రం ఉగ్రానికి వచ్చే ముందర మొహరం బేసిక్గా ముస్లిమ్సే చేసుకుంటారు అని తెలుసు, కానీ మేమైతే ఎక్కువ మా చిన్నప్పటి నుంచి చేసుకున్నాం కాబట్టి నాకేం అట్లా అనిపించదు. బాగా ఇష్టం అనమాట. నాకు ఇష్టమైన దేవుళ్ళో మా ఊర్లో సంక్రాంతి, సంక్రాంతి తర్వాత పీర్లు. మా తమ్మునికి బాగా ఉగ్రం వచ్చింది, పెద్ద తమ్ముడికి. ఎంత నిష్టగా ఉంటే అంత కరెక్ట్గా జరుగుతుందని నమ్మకం నాకైతే చాలా నమ్మకము. మా ఆయన్ని పీర్ల పండగ పోయేకి ఒక వన్ వీక్ బ్యాక్ నుంచి నేను అడిగేదాన్ని అనమాట, రోజు వెళ్దామా అని. మా అక్క వాళ్ళని మేము మా అక్క వాళ్ళు అప్పుడే రీసెంట్గా కొత్తగా ఫ్యామిలీ పెట్టినారు కాబట్టి వాళ్ళు కుదరదని చెప్పినారంట. నేనైతే మా ఆయన్ని అడుగుతూనే ఉన్నా. అప్పుడే మేము ఇక్కడ టమాటా వేస్తున్నాము. కొంచెం మాకు అడ్జస్ట్ అవ్వలేదనమాట, పిలుచుకోపోతాడో లేదో అని. బట్ లాస్ట్ మినిట్ పోదామన్నాడు. ఆ ముందు రోజు బయలుదేరినాం. పీర్ల పండగ రేపనంగా ఈరోజు మా ఊరికి వచ్చి అర్లీ మార్నింగ్తో బయలుదేరి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాకైతే మా హస్బెండ్ అయితే పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీ దేవుడు చాలా నమ్మకం, బాగా సత్యము అని చెప్పా. ఒకటి అనుకున్నాడంట, అక్కడి నుంచి పీర్ల పండగ అయిపోయినా నైట్కి అర్లీ మార్నింగ్ పీర్ల పండగ రోజు అర్లీ మార్నింగ్ నైన్కి అంతా వచ్చేసింటాము అక్కడికి పీర్ల కొట్టం దగ్గరికి, మా ఊరికి పాత ఊరికి. మళ్ళీ రిటర్న్ మా ఊరికి వచ్చేసి టూ థర్టీకి అంతా వచ్చినాము. అప్పుడే కన్ఫర్మ్ అయిందంట తను అనుకున్నది జరిగింది అని. ఇది మా ఊరికి పీర్లు వస్తాయి కదా, ఏ మా ఊరు దగ్గర, అక్కడికి మేము మళ్ళీ ఎదురు వెళ్తామంట. ఇప్పుడు మేము ఏమేమి ఐటమ్స్ అంటే తెచ్చింటాము, పూజా సామాన్లు తెచ్చింటాం కదా, అవంతా తీసుకొని నేను, మా బాబాయి, మా మా పిన్ని, మా బాబాయ్ వైఫ్, మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళు ఇంకా బాబాయ్ కొడుకులు, మా నాన్న, ఇవి మా ఊరికి వచ్చి నాలుగు పీర్లు. అసలు జనాలు అయితే ఎంతమంది జనాలు ఉంటారనో ఈసారి పెద్దగా లేరు. అసలు వర్షాలు వచ్చడం వల్ల చెట్లు కానీ అన్నీ పడిపోయినాయి, ఏర్లు వచ్చి కొట్టుకొని వెళ్ళిపోయినాయి. అసలు ఏమే కానీ ఆనవాళ్ళు అనేదే లేకుండా. అయినా ఇది మా ఆచారం కాబట్టి అందరూ వచ్చి చేస్తారు. మా తాత వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా బాగా గ్రాండ్గా చేస్తున్నారు. అప్పుడంటే ఇల్లులు ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ డేస్ ముందే ఊరికి వచ్చేది. మా ఊర్లో ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్న ఊర్లో ఎంతమంది ఉంటే అంత రిలేటివ్సే ఉంటారు కదా, ఖచ్చితంగా ఇంటికి ఒకరు యూత్ కంపల్సరీ వస్తున్నారు. పెద్దోళ్ళు అట్లా ఏమి వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా, భేదాలు ఏం లేకుండా అందరూ వచ్చి ఓ త్రీ డేస్ అక్కడే ఉండి, మెయిన్ అక్కడ ఏమంటే సెల్ ఫోన్స్ ఏం నెట్వర్క్ ఉండదన్నమాట. నెట్వర్క్ ఉండదు, కరెంట్ ఉండదు. కరెంట్ అంటే స్ట్రీట్ లైట్స్ ఇవి నార్మల్గా ఉంటాయి. సిగ్నల్స్ వచ్చే ఫోన్లు అప్పట్లో సిగ్నల్స్ వచ్చేవి కాదు. ఇప్పుడు ఎయిర్టెల్ ఎయిర్టెల్కి తగలదు కానీ జియోకి బాగా వస్తుందంట. అంత సౌకర్యంగానే ఉండేది కాదు, కానీ అంత బాగా కలిసి ఉంటారనమాట. ఆ ఉన్న ఒకరోజు ఫోన్స్ ఏమి ఉండవు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తా, ఆ ఇసుకలో ఆడుకుంటా. మా పిల్లలైతే మేము అక్కడే వనభోజనాలు అట్లాగా అక్కడే చేసుకొని అక్కడే వండుకొని, నాన్ వెజ్ ఏమి ఉండదు. పీర్లు పండగ ముందు వన్ వీక్ నుంచి తర్వాత పీర్ల పండుగ అయిపోయేంత వరకు నో నాన్ వెజ్, ఎవరు నాన్ వెజ్ తినరు.
అట్లా గట్ బాగా నిష్టగా ఉంటారనమాట. ఇవి మేము తెచ్చిండే పీర్ల బట్టలు పీర్లకి. ఆ రోజు పీర్ల బట్టల షాపింగ్ రోజు అయితే మాకెంత రిస్క్ అయిపోయిందో. పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు ఫస్ట్ టైము ఆ పీర్లకు మేము తీసుకొని వచ్చిండేది ఎక్కడ ఎట్లాంటి బట్టలు అనేది తెలియదు. మా మ్యారేజ్ అయినాక మేము ఫస్ట్ టైం వచ్చిందనమాట పీర్ల పండగకి. ఫస్ట్ టూ ఇయర్స్ మా మ్యారేజ్ త్రీ ఇయర్స్ అంటే ఫస్ట్ టూ ఇయర్స్ నాకు కుదరలా. పిల్లలు ఉండి వెంట వెంటనే కన్సీవ్ అవ్వడం వల్ల, పిల్లలు చిన్నగా ఉండడం వల్ల మాకు టైం అడ్జస్ట్ అవ్వలేదనమాట. ఈసారి మా హస్బెండ్ మేము తెచ్చిండేవి అవి బట్టలు అంతా బాగున్నాయి అన్నారు. పూలహారాలు పీర్లకేసే ఆహారాలు సపరేటు, బట్ అవి మాకు దొరకలేదని ఏవో ఒకటి తీసుకొని వచ్చేస్తాని అవి తీసుకొని వచ్చినాం. అవి కానీ వేయచ్చు, కాకపోతే పీర్లు అవి వెయిట్ ఎక్కువ ఉంటే వాళ్ళు మోస్తారు కదా, సో అందుకు వెయిట్ ఎక్కువ ఉంటాయి, అట్లాంటివి వెయ్యరు అనేది ఆచారం, అనాదిగా వచ్చే ఆచారము. ఈసారి అయితే మేము వేసినాం. నెక్స్ట్ టైం నుంచి మంచిగా ఒకసారి అంటే తెలియక చేసేది తెలిసి చేసేది డిఫరెన్స్ ఉంటుంది కదా. ఫస్ట్ టైం మాకు తెలీదు, కొంచెం అడ్జస్ట్ తెలుసుకొని వచ్చి అన్నీ తీసుకొని షాపింగ్ చేసుకొని ఆ రోజు నైట్కి వచ్చేసరికి మేము టెన్ పైన అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా అర్లీ మార్నింగ్ మళ్ళీ బయలుదేరేసి వచ్చేసినాము. అవి మా రెడ్ కలర్వి మా పూలహారాలు అనమాట. ఈ మా మామ అన్ మేము తెచ్చిండేటివి పూల బట్టలు. నేనైతే మా ఆయన దగ్గరే వేయమని చెప్పాను. మా ఆయన అదొక సాటిస్ఫాక్షన్ అనమాట నాకు, మేమే వేసాము డైరెక్ట్గా దేవునికి అనే హ్యాపీనెస్ మిగులుతుంది అనేసి. ఇప్పుడు హస్బెండ్ వేసినా ఒకటే, వైఫ్ వేసినా ఒకటే కదా. హస్బెండ్ వేస్తే ఆ పుణ్యం వైఫ్కి కానీ దక్కుతుందనే నమ్మకం ఎక్కువ నాకు. సో నేను మా ఆయన్ని వేయమని చెప్పిన. ఎవరైనా వేయచ్చు అనమాట అక్కడ, ఎవరు తెస్తారో ఈసారి తెచ్చి అందరూ పూలు పూలహారాలు తెచ్చినారు దేవునికి, పూల బట్టలు తెచ్చినారు మంచిగా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. బట్ ఫెసిలిటీస్ అంతగా ఉండవు, కాకపోతే యూత్ పిల్లలంతా వస్తారు కదా. మా ఆయన మా ఆయన ఏమన్నాడంటే ఫస్ట్ అక్కడికి వచ్చినా ఎవరు ఉండరు, టైంపాస్ అవ్వదు అని అంటండ. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసినారంటే క్రికెట్ ఆడుకోను పక్క ఊర్ల పిల్లలతో. యూత్ బాయ్స్ అంతా ఒక చోట పోయినారనుకో ఖచ్చితంగా క్రికెట్ ఉండాల్సిందేనేమో వాళ్ళు. మా ఊరికి పీర్లు వచ్చి పీర్ల పండుగ అయిపోయింది. ఇంకా పిల్లలు వీళ్ళు మా తమ్ముడు వాళ్ళు నలుగురు ఎత్తుకున్నారు. ఎత్తుకున్న వాళ్ళు ఫోర్ మెంబర్స్ తప్పించి మిగతా వాళ్ళందరూ ఆడుకునేకి వెళ్ళిపోయినారు. మా ఊర్లో పీర్ల పండుగ అయిపోయిన వెంటనే, అంటే ఇక్కడ మా ఊరికి వస్తాయి కదా, తర్వాత ఇంక వేరే ఊరికి వెళ్తాయి కదా. ఇప్పుడు మా ఊరికి వచ్చిన తర్వాత మేము ఏం తెచ్చింటాం కదా పూజా సామాన్లు అంతా, అవంతా దేవునికి సమర్పించేసేది, బట్టలు దేవుడికి వేసేది, అక్కడ పీర్లకి పూలహారాలు వేసి తర్వాత బొరుగులు తెచ్చింటాము. ఆ బొరుగులు ఇంకా ఆడ పూజ అయిపోయిన తర్వాత పీర్ల పండగకి మా ఊర్లో చేసే విధి విధానాలతో పూజ చేసేది అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ పీర్లు ఎవరైతే ఎత్తుకొని ఉంటారో వాళ్ళందరూ మళ్ళీ రిటర్న్ అక్కడికే పీర్ల కొట్టం దగ్గరికి వాళ్ళే ఎత్తుకొని పోవాలంట, మధ్యలో మార్చుకునేకి లేకుండా. సో వాళ్ళు నలుగురు తప్పించి మిగతా వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇవంతా మేము తెచ్చిండే పూల పూలహారాలు కమ్ బట్టలు అన్నమాట, పీర్ల బట్టలు. మా తమ్ముడు పీర్లు ఊగ్రానికి కానీ అందరికీ రావంట. అంటే ఎవరైతే నమ్మకంగా నిష్టగా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఊగ్రం వస్తుందంట. మా అవ్వకైతే ఎవ్రీ పీ పీర్ల పీర్ల పెట్టెలు అంటారు కదా, అవి దించినప్పటి నుంచి మా సైడ్ అయితే అట్లే అంటాము. ఆ పీర్ల కొట్టంలో పెట్టెలు దించినప్పటి నుంచి, పీర్లు పెట్టే పెట్టెలు దించినప్పటి నుంచి పీర్ల పండుగ అయిపోయేంత వరకు మా అవ్వకు తొమ్మిది రోజులు రోజు, ఐదు రోజులు, మూడు రోజులు అట్లా ఎవ్రీ ఈ రోజులు రంపడంతా వస్తాయన్నమాట. పీర్లు ఒళ్ళేకి వస్తాయి. మా ఊరు ముందు రోజు నైట్ మా ఊర్లో గ్రా ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అక్కడ. ఇది పాతూరు, మా మేముండే ఊర్లో కొత్తగా చేస్తున్నారు. ఇప్పుడు అందరూ అక్కడికే వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళే అక్కడే గుండం దొక్కుతారు కాబట్టి దుత్తలు ఎత్తుకుని పోయేది. సో అందరూ అక్కడికే వెళ్ళిపోతారు. పీర్లు ఊగ్రానికి వచ్చినప్పుడు చేసేదన్నమాట ఇట్లా. మా తమ్మునికి అందరికీ ఊగ్రం బాగా వస్తుంది కానీ మా తమ్ముడు ఒక్కడికి మాత్రం సరిగ్గా, కానీ వాడు చాలా నిష్టతో ఉంటాడు. ఏదైనా ఇదే కాదు, ఏ ఫెస్టివల్ అన్నా ఏ దేవుడికి సంబంధించిందన్నా మా తమ్ముడు ఆ చిన్నోడు ఉన్నంత ఇదిగా ఎవరు ఉండరు నాకు తెలిసి. ఒక్క పొద్దు ఉండాలంటే కనీసం ఎంగిలి కానీ మింగకుండా అంత గట్టిగా ఉంటాడు. ఆ పిల్లోనికి తప్పించి అందరికీ వచ్చినాయి ఉగ్రం. ఒక అబ్బాయికి అయితే అసలు పట్టుకోలేకపోతారు. పీర్లు ఎంత ఉగ్రం వచ్చినా కానీ ఖచ్చితంగా పట్టుకోవాలన్నమాట, లేదా కింద పడిపోకూడదు. అంటే కింద పడిపోతే అరిష్టంలాగా ఫీల్ అవుతారు. మా తమ్ముడు వాళ్ళు మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పట్టుకున్నారు. ఆ బ్లూ షర్ట్ అబ్బాయి ఓన్ బ్రదరు. అక్కడ పీర్లు ఎత్తుకోండి అబ్బాయి మా తమ్ముడే ఓను, బాబాయ్ కొడుకు పెద్దోడు, పెద్ద తమ్ముడు, అందరికంటే పెద్దోడు వాడు ఇంట్లో. వీడు మూడో వాడు మా తమ్ముడు. మధ్యలో ఇంకా మా బాబాయ్ కొడుకు ఇంకొకడు, ఇంకో బాబాయ్ కొడుకు. మా పుట్టినింటి ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీలో చాలా పెద్దది. ఆరుగురు అన్నదమ్ముళ్ళు ఉంటారు, ముగ్గురు తాతలకి ఆరుగురు కొడుకులు, నలుగురు అత్తోళ్ళు. వాళ్ళు మా నాన్న పెద్దోడు, మేము పెద్ద ఆయన బిడ్డలం అన్నమాట. అప్పట్లో అందరూ కలిసి ఉండి బాగా చేసేవాళ్ళు. ఇప్పుడంటే పెరుగుతున్న దీన్ని బట్టి సొసైటీలో మార్పులు, డబ్బు, హోదా, పరపతి అట్లా ఇట్లా ఆలోచించి గొడవలు పడి ఏదైనా కానీ అన్నీ మర్చిపోతారనమాట. డబ్బే ప్రధానం, ఆస్తులు, పంపకాలు, బంధాలు, బంధుత్వాలకు వాల్యూనే ఉండదేమో ఇంకొన్ని రోజులు పోయే కొద్దీ. ఊగ్రం వస్తే అసలు ఎంత పట్టుకునేకే చాలా కష్టమైపోతుందంట. పీర్లని ఆ మనిషి దగ్గర నుంచి పక్కకు తీసిన తర్వాత ఆ అబ్బాయిని కంట్రోల్లో పెట్టగలుగుతుంది, ఎవరికైతే దేవుడు వచ్చింటారో వాళ్ళకి.
ఎంతమంది వచ్చింటారంటే చాలామంది, అంటే అసలు ఎవరికి ఇల్లు లేవు, అందరూ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళంతా, అంతా ఒక ఊరు మనుషులే. మేము ఒక చోట వచ్చిండే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో చోట స్థిరపడినారనమాట. అంతా వచ్చి అప్పుడు అందరూ పలకరించుకుని మీరు పలానా వాళ్ళు కదా, మీరు పలానా వాళ్ళు కదా అని. ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. అందరూ కలిసి మాట్లాడుకుంటే వచ్చే ఎంజాయ్మెంట్ కానీ ఏదైనా చేసే సంతృప్తిగా అనిపిస్తుంది. ఇవి మా పీర్లు అనమాట మెయిన్. ఇందులో రెండు పీర్లు ఏమో మా ఉన్నాయంట. ఇంకో పీరు మా అత్త వాళ్ళది, ఇంకొకటి రెడ్డి పీరు ఏమో అంటారు. ఆ పీర్లు మావి అని మాత్రం తెలుసు అంతే. నాకు ఇష్టం, నేను ఎవ్రీ ఇయర్ రావాలనుకుంటాను. మా పెళ్ళైనప్పటి నుంచి అయితే టూ ఇయర్స్ మధ్యలో రాలేకపోయినాను, కానీ ఇంక నుంచి రెగ్యులర్గా రావాలని ఫిక్స్ అయిపోయి. ఇది మా తమ్మునికి ఎంత సేవ్ చేసినా ఊగ్రమే రాదు, దేవుడు ఒళ్ళేకే రాలేదంట. అసలు ఆ పలకల సౌండ్కి, ఆ బుర్ర ఊదే దీనికి అట్లే ఇదే అయిపోతాం అనమాట మనమే, అదో లోకంలోకి వెళ్ళిపోయేలాగా భలే ఉంటుంది. నాకు ఆ సౌండ్, ఆ వైబ్సే చాలా ఇష్టం నాకు బాగా. అక్కడున్న పిల్లలు అందరూ, అదో ఆ అబ్బాయికి ఎక్కువ చిన్న బాబు ఉంటాడు, బొగ్గురం బాగా. అంత చిన్న బాబుని పట్టుకునేకి ఎంత కష్టమైందో వాళ్ళకి, అంత పెద్దవాళ్ళకి కానీ అంత పవర్ఫుల్గా ఉంటాడు అనమాట ఆ గాడు పీర్ల దేవుడు. మామూలుగా ఇప్పుడు పీర్లకి బట్టలు ఇచ్చేటప్పుడు కడ్డీలు అంతా అక్కడే, వాట్ల పూలారాల పైన బెల్లము, గందోడి మెయిన్ అక్కడ. గందోడి అంటే అది ఏమో నాకు తెలియదు, మా సైడ్ గందోడి అంటారు. పౌడర్ ఉంటుంది కదా పీర్ల కుటుంబం దగ్గర నెత్తిన చల్లుతారు. మామూలుగా ఇప్పుడు బస్సుల్లో ఎక్కడైనా బయట ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళు వస్తారు ఒకటి ఎత్తుకొని, ధూపం లాంటి దాంట్లో వేసుకొని ఈకలు నెమలీకలు అంతా తీసుకొని వచ్చి ఒక పౌడర్ వేసి నెత్తిన కొడతా అంటారు. అది గందోడి, మా సైడ్ గందోడి అంటారు. ఇవి అన్నమాట హారాలు. ఎంతమంది వచ్చినారో అందరూ తెచ్చినారు ఈసారి. బట్టలు తెచ్చినారు, పీర్లకు హారాలు తెచ్చినారు. ఎక్కువ ఫుల్ అయిపోయింది దేవుళ్ళకి. చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే అన్నీ ఒకసారి వేస్తున్నారు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వస్తారు కదా, సో అదనమాట. అనుకుంటాం కానీ కొన్ని కొన్ని అనుభవిస్తే కానీ రియాలిటీలోకి రావు అనమాట ఏదైనా కానీ. నాకు ఎప్పుడు అర్థమైందంటే పీర్ల పండుగ నాకు పెళ్ళి కాకముందు అసలు ఎంత సింపుల్గా పడేది కష్టం అంతా వాళ్ళు పెద్దోళ్ళు పడతారు, మేము ఓన్లీ ఎంజాయ్ చేసుకుంటా పిల్లలు ఆడుకుంటా అట్లా ఎంజాయ్ చేస్తున్నాం కదా. ఇప్పుడు నాకు పెళ్ళి అయ్యి నాకు పిల్లలు పుట్టాక బరువు బాధ్యతలు తెలుస్తున్నాయి అనమాట. ఓకే పండగ అంటే ఇట్లా చేస్తారా, దీనికి ఇంత ప్రాసెస్ ఉంటుందా, ఏమైనా తీసుకురావాలన్నా పెట్టాలన్నా ఇంత పద్ధతిగా చేస్తారా, అప్పుడు వాళ్ళు ఎంత ఇది అవుతుంటారు. ఆ టైంలో మనకేం తెలియదు కాబట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటాము, ఆడుకుంటా ఇది చేస్తూ ఉంటాం అన్నమాట.
ఏదేమైనా ఈ పండగ ఈ పండగ వాతావరణం అన్న నాకు చాలా ఇష్టం. స్కూల్ డేస్ నుంచి కాలేజ్ లైఫ్ నేను మిస్ అవ్వకుండా వస్తాను. ఎప్పుడో one or two three times miss అయ్యింటే, పెళ్ళి అయిన తర్వాత మాత్రం అసలు నాకు ఎంత ఇది అనుకున్నా కానీ ఇష్టం నాకు ఇట్లా బట్టలు తేవాలి పెట్టాలి అనేసి. మా తమ్ముడు వాళ్ళంతా వాళ్ళు తెచ్చి పెట్టేవాళ్ళు, కానీ అప్పుడు నాకు అంత తెలీదు. అమ్మాయిలం కదా, ఏం పెద్ద పట్టించుకున్నారు, పెద్దోళ్ళు చేస్తా అంటే మేము వాళ్ళలోనే కలిసిపోతుంటుంది అనుకో. ఇప్పుడు పెళ్ళి మాకు లైఫ్ సపరేట్ కదా. ఇప్పుడు మా సర్నేమ్ పుట్టినింట్లో సర్నేమ్ ఉమ్మన అయితే ఆఫ్టర్ మ్యారేజ్ సర్నేమ్ కొండామర్రి హస్బెండ్ది. సో ఇప్పుడు మేము తెచ్చిండే బట్టలు అనమాట. మేము తెచ్చిండే బట్టలు ఎంతైనా ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు మాత్రం. అసలు పోయి అసలు నేను పోతానో పోనో ఎంత టెన్షన్ పడినానంటే ఆ పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు అంత సవ్యంగా హ్యాపీగా చాలా ప్రశాంతంగా సాగిపోయింది. పీర్ల దేవుళ్ళంతా వెళ్ళిపోయినాక పిల్లలతో కలిసి ఎంజాయ్ చేసిండేది కానీ, మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు ఎత్తుకున్నారని మా పిల్లల్ని కూర్చోబెట్టి ఫొటోస్ తీసిండేవి అవంతా వీడియోస్. ఎంతమంది వెయిట్ చేస్తారో ఈ వీడియోస్ ఫొటోస్ కోసం. మా బాబాయ్ వాళ్ళంతా కువైట్లో ఉన్నారు, అందరూ ఎవ్రీబడి అడుగుతారనమాట ఆఫ్టర్. ఎంతైనా వాళ్ళు పుట్టి పెరిగిండే ఎన్విరాన్మెంట్ కదా. ఇప్పుడు నేనే ఎప్పుడో ఇదైనా ఎప్పుడో ఒకసారి వెళ్తా ఉంటాం అంతే. నేను పుట్టి పెరిగినంత పుట్టింది అక్కడ ఉండొచ్చు కానీ పెరిగింది ఏం కాదు. నాకే ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, వాళ్ళకి ఎంత ఉంటుంది. పీర్ల పండుగ అంటే మెయిన్ మా బాబాయ్ వెంకటేష్ బాబాయ్, ఎవ్రీథింగ్ ఆయనే చేసేది. మీ మిగతా వాళ్ళకి ఎవరికి అంత పెద్దగా తెలియదు, మా బాబాయ్కి తెలిసినట్లు. మా తాత తర్వాత మా బాబాయ్, మా బాబాయ్ అన్నీ తెలుసు. దుత్తలను రెడీ చేసేది కానీ, ఆడికి కావాల్సిన సామాన్లు సర్దేది కానీ, దేవుడికి పెట్టే విధానం కానీ అవంతా దుత్తలు. మళ్ళీ నైట్లో గుండం చుట్టుకారం తిరుగుతామన్నమాట. అది గుండం చుట్టూ తిరగాలన్నా కానీ పలకలోళ్ళు ఖచ్చితంగా మ్యాండేటరీ అనమాట. పలకలోళ్ళు వస్తే వాళ్ళ తర్వాత మేము పైన ఇది పట్టుకుంటాం కదా, అవి పట్టుకుని దో జెండాని తీసుకొని తర్వాత వెళ్తామన్నమాట. మేము గుండం చుట్టుకారం మూడు చుట్లు తిరిగి. ఇక్కడ అందరూ నమ్మేది ఏమంటే ఈ గుండం ఉంది కదా, ఆ గుండంలో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటారు వన్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ లోపు ఎంతైనా సరే చిన్న చిన్నపిల్లలైనా వాళ్ళందరూ ఆ చిన్న కట్టెల మోపు సరౌండింగ్స్లో ఉండే చిన్న కట్టెలు తెచ్చి ఎండుకట్టెలు తల మీద పెట్టుకొని మూడు సార్లు చుట్టూ తిరిగి గుండంలో వేస్తే వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూలు ఉన్నా ఏదైనా బాగాలేకుండా ఉన్నా బాగా ఉంటుంది అని బాగా నమ్మకం చాలామంది చేస్తారు. పుట్టిన పిల్లల దగ్గర నుంచి, పుట్టిన పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్ ఎవరో ఒకరు ఎత్తి ఊరికే తల మీద అట్లా ఆనిచ్చి తీసుకొని వస్తారు. మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ చుట్టుకారం తెప్పిస్తే బాగుండు. నాకు లాస్ట్లో తెలిసింది, లేదంటే మేము అక్కడే ఎత్తుకొని వచ్చింటాం. మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా చిన్నపిల్లలు, మంచిగా నా పెద్ద కూతురికి ఎన్ని తాయిత్తులు ఎన్ని మంత్రాలు వేయించింటామో నాకే తెలియదు. ఆ పాప మిడ్ నైట్లో ఏడ్చేది అట్లా. ఇది మా ఫ్యామిలీ, నేను మా ఆయన. అసలు నేను ఎంత అడుక్కున్నా కానీ వాళ్ళు ఒక్క వీడియో తీరు ఒక ఫోటో తీరు. మా తమ్ముడు వాళ్ళు ఉండారు కానీ ఏందిక్క నీకు ఇంత పిచ్చి అని ఇదిలా చూస్తారు నన్ను. అరే బాబు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను రా, ఏదో ఒక వీడియోలు అప్లోడ్ చేసుకోవాలి కదా, ఏమీ తెలియదు, ఏం పెట్టాలో ఎట్లా అర్థం కాలో, అసలు ఎట్లా ఎడిట్ చేసుకోవాలో కానీ తెలియదు, ఏందో ఒకటి పెట్టుకుంటాను.
కనీసం ఇవ్వండిరా అంటే అట్లా అట్లా తీసినారు. కానీ ఇదైతే నాకు చాలా మెమరబుల్, ఎప్పటి నుంచో ఇష్టం అనమాట. పెళ్ళైతే ఇప్పుడు అందరూ వస్తారు, మేమే అని కాదు ఎవరైనా సరే అట్లా ఆశీర్వాదం తీసుకునే దేవుని దగ్గర లాస్ట్లో చాలా గ్రేట్గా ఫీల్ అయితే నేను పెద్ద అచీవ్మెంట్ లాగా. ఇది మాత్రం చాలా అంటే చాలా ఇష్టం నాకు, అట్లా బ్లెస్సింగ్స్ తీసుకోవడం. అసలు ఎప్పుడు నేను మిస్ అవ్వను ఇక్కడ వచ్చినాను అనుకో. నేను, మా ఆయన, మా పాప, మా చిన్న పాప నేను ఎత్తుకొని ఉంటే మా పెద్ద పాపను మా ఆయన ఎత్తుకొని ఉంటాడు. మా చిన్న పాప ఎవరి దగ్గరికి పోదు, ఖచ్చితంగా నేను కానీ మా ఆయన కానీ కంపల్సరీ ఉండాల. అమ్మ వాళ్ళని ఎన్నిసార్లు చూసినా కానీ పోదు, వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి పోదు. ఇప్పుడిప్పుడు అలవాటు పడుతుంది. ఇంక ఇక్కడ ప్రసాదం ఏమంటే చక్కెర చదివింపులు చేసి పెడతారనమాట ప్రసాదం లాగా. బొరుగులు చక్కెర ఇక్కడ they main famous, బాగా దేవుళ్ళకి పెట్టేది. అంత బ్లెస్సింగ్స్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఆయన ఉంటాడు, ఆ రెడ్ కలర్ ఇది వేసుకున్నారు కదా, ఆయన ఆశీర్వదించినట్లు ఇవి గంధం వేసి నెత్తి మీద కొడతారు, పిల్లలకైతే మంచి జరుగుతుందని, కొంచెం శాంతి అనేలాగా మంచి జరుగుతుంది అనేది ఒక ఒపీనియన్. ఒపీనియన్ నమ్మకం, ఏదైనా మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. నేను నమ్మినాను కాబట్టి నాకు ఇంత ఇష్టం కాబట్టి అసలు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో ఈ వీడియో స్టేటస్ ఇది ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేయాలా అప్లోడ్ చేయాలనేసి. ఇంకా ముందు ముందువి చాలా బిఫోర్ అంతా తీసిండే వీడియోస్ అంతా ఉండే నిదానం పైన ఎవ్రీథింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోలన్నీ యాడ్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తూ వస్తా. కాకపోతే టైమే కుదరడం లేదు ఈ మధ్య. ఇది గుండం దొక్కేది, గుండం దొక్కుతున్నారు చూడండి. గుండం దొక్కేకి అరౌండ్ వన్ థర్టీ అట్లా స్టార్ట్ చేస్తారంటే ట్వెల్వ్ పైన స్టార్ట్ చేసేది. మార్నింగ్ ఎవరైతే పీర్లు ఎత్తుకుంటారో వాళ్ళు తొక్కుతారు, ప్లస్ మొక్కుబళ్ళు ఉంటాయి కదా, మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు అందరూ తొక్కుతారు. మేము ట్రాక్టర్లో వచ్చాం, మా నాన్న ఓన్ ట్రాక్టరు, మా నాన్న డ్రైవింగ్ చేయలేము, మా నాన్న డ్రైవింగ్ చేస్తే అందరూ భయపడతారు. సో ఎవరన్నా డ్రైవర్ని పిలుచుకొని వచ్చి అందరం ఎవరైతే వస్తామో అక్కడికి అందరూ ట్రాక్టర్లో వచ్చేది. పిల్లలు అయితే అందరూ ట్రాక్టర్లో నిద్రపోయినారు, మేము మాత్రం కార్లో వచ్చినాము, చిన్నపిల్లలు ఉండారనేసి. ఇంకొంచెం పెద్దోళ్ళంతా ట్రాక్టర్లోనే. ఆ గుండం దొక్కుతున్నారు చూడండి, పిల్లలు నిద్ర నిద్రపోతారు. మా హస్బెండ్ మా తమ్ముడు వాళ్ళు అందరూ వెళ్ళి పడుకునేసినారు, పాపం అందరూ పడుకునేసినారు. రెండు కార్లు ఉన్నారు, మా మామ ఒక కారు వేసుకొచ్చినాడు, మా తమ్ముడు మా ఆయన ఒకటి, అందరూ వెళ్ళి రెండు దాంట్లో పడుకొని నిద్రపోయినారు. మళ్ళీ గుండం దొక్కేటప్పుడు లేపమన్నారు, నేను లేపడమే మర్చిపోయినా. ఎవ్వకి పీర్లు వచ్చేది మా ఊర్లో, మా ఇంట్లో. ఇంకా తర్వాత ఎవరికి వస్తుందో తెలియదు. అప్పుడైతే ఇంకా చాలామందికి వచ్చేది మా ఊర్లో. ప్రజెంట్ ఇప్పుడు మా యవ్వకు మా ఇంట్లో వస్తుంది. తర్వాత వంశపారంపర్యం అనుకుంటా ఎవరికైనా రావచ్చు అని, దాని గురించి కానీ నాకు పెద్ద ఐడియా లేదు.
చూడండి ఎంత వీళ్ళంతా ముస్లిమ్స్ అయితే పీర్లు గుండం దొక్కేది ఎంతమంది దొక్కుతున్నారు. ఆ గ్యాప్లో నేను మా చిట్టి తల్లిలు ఇద్దరు, పెద్ద పాప చిన్న పాప ఏం చేస్తారు, మార్నింగ్ అంతా ఫ్రాక్స్తో బిజీ బిజీగా ఉండి ఇదిగా ఇరిటేట్. ఆ పక్క ఎండలు ఎక్కువ నా ఊర్లో, అందుకనే నైట్కి ఇది వేసేసిన. ఎన్ నైట్ మార్నింగ్ ఎంత ఎండగా ఉంటుందో నైట్ అంత చలి అక్కడ, ఇసుక ప్రాంతం కదా. నా చిన్న కూతురు నా చిన్న కూతురికి ఎక్కడైనా సరే పలుకుల పలకల సౌండ్ వచ్చినా ఇట్లా కొంచెం ఏమైనా వచ్చిందనుకో ఊపి వచ్చేస్తుంది. ఆ పాప ఫస్ట్ అంతా భయపడింది, దండం పెట్టుకుంటే ఎంత బాగా పెట్టుకునిందో లాస్ట్కి. ఇది ఈ పక్క ఇంకొకటి జెండాని పెడతాం కదా, జెండాని ఇక్కడ పెడతారనమాట. ఓన్లీ పీర్ల కొట్టంలో పీర్లు మాత్రం పెడతారు. వీళ్ళంతా మా గ్యాంగే, మా పిల్లలు. ఇదంతా తిరునాళ్ళలాగా అక్కడ ఆ రోజు మాత్రం ఇట్లుంటుంది. నేను ఎప్పుడు పోయినా అంతే నైట్లోనే ఇట్లే చూస్తాను మా ఊరు పీర్లు. ఇవంతా పీర్లు చూడడానికి ఎంత బాగుంటాయి చూడండి. మేము ఫోటోషూట్ మొదలు మా ఫ్యామిలీ అంతా, ఫ్యామిలీ కమ్ రిలేటివ్స్, మా తమ్ముడు వాళ్ళు, నేను, మా తమ్ముడు వాళ్ళు పీర్లు ఎత్తుకుంటారు, వాళ్ళ మధ్యలో నిలబడుకొని తీసుకునేది మా పిల్లల్ని, మా అత్త కొడుకులు. ఇవంతా పీర్లు. మా ఊరికి వచ్చి నాలుగు పీర్లు, ఎవ్రీ టైం ఈ నాలుగు పీర్లు వస్తాయి. ఇది మా ఊరి గుడి, ఎల్లమ్మ గుడి అని చెప్తున్నాను కదా, అక్కడ ఫోటోషూట్ తీసుకుని నేను మా ఆయన. మా పిల్లలు ఇద్దరికి సేమ్ ఫ్రాక్స్ వేసిన ఫోటోషూట్ చేద్దామంటే టైమే కుదరలే. మా పాప ఏమో మా డాడీ వాళ్ళతో వచ్చేసింది, చిన్న పాపని ఎత్తుకొని మేము నిదానంగా వచ్చినాం. సో అసలు పాసిబుల్ అవ్వాల. Thanks for watching, bye bye.